Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. తన తండ్రి బర్త్డే వేళ నాన్న అంటూ ఎమోషనల్ ట్వీట్ చేశారు చిరు తనయుడు చరణ్. ఇవాళ మీ బర్త్డే మాత్రమే కాదు, it's a celebration of the incredible man you are అంటూ తన ట్వీట్ మొదలెట్టిన చరణ్, నా హీరో, నా గైడ్, నా ఇన్స్పిరేషన్ అన్నీ మా నాన్నే అంటూ ఎమోషనల్ అయ్యాడు. తనకొచ్చిన ఈ సక్సెస్, తాను పాటిస్తున్న ఈ విలువలు అన్నీ తన నాన్న నుంచే వచ్చాయన్నాడు. డెబ్బై ఏళ్ల వయసులోనూ తన తండ్రి చిరు మరింత యంగా మారుతున్నారని, ఇంకా ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తున్నారని చరణ్ రాసుకొచ్చాడు. సంపూర్ణ ఆరోగ్యంతో లెక్కలేనన్ని బ్యూటిఫుల్ అండ్ కౌంట్లెస్ ఇయర్స్ చూడాలని ప్రేయర్ చేస్తున్నా అన్నారు. Thank you for being the best father, happy birthday నాన్న అంటూ ట్వీట్ చేశాడు చరణ్. ఇక అల్లుడు అల్లు అర్జున్ కూడా చిరుకు బర్త్డే విషెస్ చెప్పాడు. Happy birthday to one and only megastar అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చిన బన్నీ తన ట్వీట్కు స్టార్ ఎమోజిని కూడా యాడ్ చేశాడు. దాంతోపాటే తన ఇంట్లో జరిగిన ఓ ప్రైవేట్ ఈవెంట్లో బన్నీతో కలిసి స్టెప్పులేస్తున్న ఓ ఫోటోను షేర్ చేశాడు బన్నీ. టాలీవుడ్లో అన్నదమ్ముల అనుబంధానికి కేరఫ్గా మారిపోతున్నారు megastar Chiru and power star Pawan Kalyan. సందర్భం దొరికినప్పుడల్లా అన్నపై తమ్ముడు ప్రేమ కురిపిస్తుండగా చిరు కూడా తమ్ముడిని ఆకాశానికి ఎత్తేస్తూ తన ప్రేమను చాటుతుంటాడు. ఇప్పుడు కూడా ఇదే చేశారు. పితృ సమానుడు మా అన్న విశ్వంబరుడు అంటూ చిరుకు బర్త్డే విషెస్ చెప్పాడు పవన్. ఇక విషెస్ చూసి పొంగిపోయిన చిరు తమ్ముడు పవన్ను పొగుడుతూ ట్వీట్ చేశారు. తన తమ్ముడు కళ్యాణ్ ప్రేమతో పంపిన పుట్టినరోజు శుభాకాంక్షలు అందాయి. ప్రతి మాట ప్రతి అక్షరం నా హృదయాన్ని తాకింది. అన్నయ్యగా నన్ను చూసి నువ్వెంత గర్విస్తున్నావో, ఓ తమ్ముడిగా నీ విజయాల్ని, నీ పోరాటాన్ని నేను అంతగా ఆస్వాదిస్తున్నా అంటూ చిరు తన ట్వీట్లో రాసుకొచ్చాడు. ప్రతి అడుగులోనూ తన తమ్ముడిని విజయం వరించాలని ఆ భగవంతుని కోరుకున్నా అన్నాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ప్రమోషన్స్కు సంబంధించి ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ మూవీ తొలి ఈవెంట్కు హాలీవుడ్ లెజెండ్ జేమ్స్ కామెరూన్ గెస్ట్గా హాజరవుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు డిసెంబర్లో అవతార్ త్రీ రిలీజ్ కానుంది. అందుకే ఇండియాలో నవంబర్లో ప్రమోషన్స్కు కామెరూన్ హాజరవుతారు. అదే సమయంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఈవెంట్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమాకు మన శంకరవర ప్రసాద్ గారు అనే టైటిల్ లాక్ చేశారు. దీనికి పండగకి వస్తున్నా అనేది ట్యాగ్ లైన్. మరోసారి సంక్రాంతిని టార్గెట్ చేస్తూ సినిమా షూట్ పూర్తి చేస్తున్నారు అనిల్. వింటేజ్ చిరు స్టైల్ అన్నింటినీ కలిపి టీజర్ కట్ చేశారు. దీనికి మెగాస్టార్ పాత సినిమాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేశారు. ఓజీ నుంచి ఓజాస్ గంభీర్ అంటూ సాగే ఫస్ట్ సాంగ్ ఫ్యాన్స్ ను బాగానే ఆకట్టుకుంది. ఇప్పుడు సెకండ్ సాంగ్ రిలీజ్ కు ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. ఈసారి ఓజీ నుంచి మంచి మెలోడీ విడుదల చేయబోతున్నారు మేకర్స్. ఈసారి పాటతో పవన్ తో పాటు ప్రియాంక మోహన్ కూడా కనిపించబోతున్నారు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తోంది మహావతార్ నరసింహ. ఈ సినిమా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల గ్రాస్ వసూలు చేసింది. ఈ నేపథ్యంలో చిత్ర బృందం సక్సెస్ సంబరాలు ప్లాన్ చేస్తున్నారు. ఇందులోని విజువల్స్ అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తెలుగులోనూ ఈ సినిమా కాసుల వర్షం కురిపిస్తూనే ఉంది. గీతా ఆర్ట్స్ నరసింహ సినిమాను తెలుగులో విడుదల చేసింది.
అనుష్క ప్రధాన పాత్రలో క్రిష్ తెరకెక్కిస్తున్న సినిమా ఘాటి. ఈ చిత్రం సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. అదే రోజు మిరాయితో పాటు మరో రెండు సినిమాలు వస్తాయని ప్రచారం జరిగింది. కానీ చివరికి అనుష్కకు సోలో రిలీజ్ డేట్ దొరికేలా కనిపిస్తోంది. సినిమా రంగంలో మంచు విష్ణు డేరింగ్ స్టెప్ వేయనున్నట్టుగా సమాచారం అందుతోంది. వినోద రంగంలో ఇప్పుడిప్పుడే పాపులర్ అవుతున్న మైక్రో డ్రామాలలో ఈయన దాదాపు వంద కోట్లు పెట్టుబడి పెట్టేందుకు నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. తనతో పాటు తన నియర్ అండ్ డియర్స్ను కూడా తన ప్లాన్లో భాగం చేసి పెట్టుబడులు పెట్టిస్తున్నట్టుగా టాక్ వస్తోంది. ఇక మైక్రో డ్రామాలంటే nothing but ultra short mobile videos. పరిమిత పాత్రలతో చిన్న స్కిట్స్ లాగా ఉంటాయి. ఒకే సంఘటన లేదా భావన చుట్టూ తిరుగుతాయి. సోది లేకుండా చెప్పాలనుకున్న కథను లేదా సామాజిక అంశాన్ని లేదా భావోద్వేగాన్ని చెప్పేలా ఉంటాయి. ప్రొఫెషనల్స్ దర్శకత్వంలో హై ప్రొడక్షన్ వాల్యూస్తో ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే షార్ట్ సిరీస్ లాగా. టాలీవుడ్ యంగ్ హీరో ధర్మపై ఆయన భార్య సంచలన ఆరోపణలు చేశారు. తన భర్త తనను వేధిస్తున్నాడంటూ నిన్నగాక మొన్నే పోలీస్ మెట్లెక్కిన ధర్మ భార్య గౌతమి ఇప్పుడు తన భర్త నీచ బుద్ధిని కూడా బయట పెట్టారు. తాను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన భర్త చంపాలని చూశాడని చెప్పారు. బిగ్ బాస్ ఆర్టిస్టులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని తరచూ వారిని అర్ధరాత్రులు ఇంటికి తీసుకొచ్చేవాడంటూ గౌతమి ఆరోపించారు. తాను సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్నని, తన వీడియోలు చూసే ధర్మ తనను వెంటబడి ప్రేమించాడని, పెళ్లి చేసుకున్నాక తన నిజ స్వరూపం బయట పెట్టాడని ఎమోషనల్ అయ్యారు.